అయ్యాడు. ఇంకా తను వెళ్ళట్లేదు కదా, తను కూడా ఏదో ఒకటి చెప్తా ఉన్నాడు. టిఫిన్ తినమంటే టిఫిన్ తినలేదు, ఆకలి లేదంట. ఇలా అన్న గ్యారంటీ అయితే ఏమీ లేదు, బాగానే వచ్చిద్దని చెప్పారు. అదే మనం అమ్మాలంటే ఏమి డబ్బులు రావంట. ఇలా రిపేర్ చేసుకుంటే ఒక 2 సంవత్సరాలు వచ్చిద్దమ్మా.
కొట్టాడు. పొద్దున వామిటింగ్స్ అయ్యాయి, మింగేశా అసెంబ్లీలో.
సై ఏమొచ్చింది చెక్ చేయాలి ఇప్పుడు.
ఇష్యూ అమ్మా, ఏం కడుపులో నొప్పిగా ఉందంటే ఏం తిన్నా ఏంటి తింటా, చికెనా మటనా అంటే చికెన్ అన్న. అర్థమైపోయింది వెళ్ళు.
మళ్ళీ తినొచ్చో లేదో అనేసి ఆగుతున్నా. మా పిల్లకి అసలు ఏం ఇష్టం వంకాయ కారం
ఆ రోజైతే అది అయిపోయేదాకా నాకు నిద్ర రాలేదు తెలుసు. నిజంగా వెళ్ళి నిద్రపోయినా నాకు అదే గుర్తొచ్చి ముందు వచ్చి అది తినేసి అది అయిపోయిన తర్వాత వెళ్ళి నిద్రపోయా. కళ్ళు తిరుగుతూ ఉన్నాయి, అందుకే లేవట్లే అసలు.
అన్నం. అది
కళ్ళు తిరుగుతూ ఉంది అందుకే లేవట్లా ఆ అమ్మాయి, కళ్ళు తిరుగుతూ.
నేనైతే ఇంకా ఇప్పుడైతే కొంచెం బాగానే ఉంది. మన పని మనం చేసుకోవాల్సిందే కదా తర్వాత అయినా కూడా. కాకపోతే ఏం చేద్దాం, ఇంకా కొంచెం నీరసంగా ఉండి చేయబుద్ధి అవ్వలేదు అసలు ఈ పని. ఇంకా దాని తర్వాత అయితే సాయంత్రం అయితే ఇంకా అంట్లన్నీ బయటేసుకొని పొయ్యి అది క్లీన్ చేసుకుని వస్తున్నానండి. ఒక పూట మనం పని చేయకపోతే ఆ పని అంతే ఉండిపోద్ది. మనకి వెళ్ళంగానే ఎవరు కూడా బ్లడ్ టెస్ట్ చేయరు కదండి, 3 రోజుల తర్వాతే చేస్తారు. ఇంకా ఇక్కడ మా ఆయనకేమో అరికాళ్ళు మంట పుడుతున్నాయంట, వేడిగా ఉన్నాయంట అరికాళ్ళు. ఇంకా దానికోసం అయితే అరికాళ్ళకి కొబ్బరి నూనె అయితే పెడుతున్నాను. ఇక్కడైతే చక్కెరకేళి అయితే తీసుకున్నానండి. పొద్దున బండి వస్తే ఇంకా పిల్లలకైతే జ్యూస్ వేసిద్దామనేసి. బయట షాపుల్లో ఇస్తారు చూసారా, అలా ఇస్తే ఇష్టంగా తాగుతారు. ఇంకా నేను హలో హాయ్ అండి, welcome back to MRFB daily vlogs అండి. ఇదైతే శనివారం బ్లాగ్ అండి. టైం చూసారు కదా, 7:30 అవుతుంది. ఇంకా ఇక్కడ నేనైతే ABC juice అయితే వేస్తున్నానండి. ఇంకా కూర అయితే టమాటా పప్పు చేసాను. ఇంకా మా అమ్మాయి అయితే లగోలేదండి, తనకైతే ఒంట్లో బాగోక ఇంకా తనైతే వెళ్ళట్లేదు. ఇంకా మా అబ్బాయి రెడీ అయ్యాడు. ఇంకా తను వెళ్ళట్లేదు కదా, తను కూడా ఏదో ఒకటి చెప్తా ఉన్నాడు. టిఫిన్ తినమంటే టిఫిన్ తినలేదు, ఆకలి లేదంట. ఇంకా ఈ కాయలు ఇస్తుంటే వద్దు నాకు తినబుద్ధి అవ్వట్లేదు అని చెప్తున్నాడు. ఇంకా స్కూల్కి డుమ్మా కొట్టాలని ఆలోచిస్తున్నాడు మా అబ్బాయి అయితే. ఇంకా ఎప్పుడు ఏదో ఒకటి చెప్తూనే ఉంటాడు తనకి వెళ్ళబుద్ధి కానప్పుడు స్కూల్కి. ఇంకా అయితే నేను ఏం తినలేదు కదా అనేసి ఇంకా కాయలు ఉంటే అదొకటి అదొకటి తెచ్చానండి. ఇంకా తిని అయితే తను స్కూల్కి వెళ్ళిపోయాడు. ఇంకా ఇదైతే మధ్యాహ్నం 11:45 అలా అవుతుంది. ఇంకా టీవీ ఆయన అయితే టీవీ తీసుకుని వచ్చాడండి. ఎన్ని రోజులు పట్టిందో టీవీ అయితే, 20 రోజులు అలా అవుతుంది టీవీ తీసుకెళ్ళి. ఇంకా ఆయనేమో 2 రోజుల్లో వస్తానని చెప్పాడు కదా. ఇంకా మా పిల్లలైతే రోజు అడుగుతున్నారు టీవీ ఎప్పుడు వచ్చింది, టీవీ ఎప్పుడు వచ్చింది అనేసి. ఇంకా అయితే మేము కూడా రోజు ఫోన్ చేస్తూనే ఉన్నాం. ఒకసారి ఫోన్ కూడా ఎత్తాడు ఆయన. ఇంకా అదే చెప్తున్నాడు, టీవీ తెచ్చే వాళ్ళు లేరండి అనేసి. తీసుకెళ్తాము, ఆయన బాధ్యతే కదా, తెచ్చేది కూడా ఆయన బాధ్యతే, మనం ఏం చేస్తాము, పిల్లలు అయితే ఊరుకోవట్లేదని చెప్తే ఇంకా ఒక్క టీవీ అయిపోయేసరికి నాకు ఫోన్ కూడా ఇచ్చేవాళ్ళు కాదండి వీడియోస్ చేసుకుంటానికి. ఇంకా గొడవ ఆడుకుంటున్నారు కానీ నేను కూడా ఫోన్ ఇచ్చేసేదాన్ని. ఇంక ఇప్పుడు ప్రశాంతంగా వీడియో చేసుకోవచ్చు నేను.
వాళ్ళ మా అమ్మాయి ఇంట్లోనే ఉందండి. ఎందుకు?
జ్వరం వచ్చింది.
జ్వరం వచ్చింది, లేవాల పొద్దున్న. ఇంకా లేచింది కానీ మళ్ళీ జ్వరం వచ్చిందని ఉండిపోయింది. ఇంకా నేను కూడా పంపిలా.
లేదు.
మళ్ళీ బ్రేక్ మాకు. ఆ టీవీ ఆయన మళ్ళీ వచ్చి చెప్తున్నాడు, నీళ్ళ పెట్టి తుడవమాకండి అని. అసలు నేను నీళ్ళతోనే ఎప్పుడు తుడవలేదు, మా క్లాత్తో, బన్నీ క్లాత్ ఉండేది కదా, దాంతో ఊరికనే పై పైన తుడుచుకోండి అని చెప్తున్నాడు. లేదంటే డిస్ప్లే పోయిద్దమ్మా అన్నారు. సరే అండి తుడవనన్నా, గ్యారంటీ అయితే ఏమీ లేదు, బాగానే వచ్చిద్దని చెప్పారు. అదే మనం అమ్మాలంటే ఏమి డబ్బులు రావంట. ఇలా రిపేర్ చేసుకుంటే ఒక 2 సంవత్సరాలు వచ్చిద్దమ్మా, ఒక 7,000 అలా చెప్పారు. 7,000 తీసుకున్నారు రిపేర్కి అయితే. టాబ్లెట్ వేసుకుని ఉంది అంతే. అంతలో మా అబ్బాయి కూడా ఫోన్ చేశాడు, తనకి బాగాలేదంట ఒంట్లో. ఇంకా మా అబ్బాయి కూడా ఫోన్ చేశాడు స్కూల్కి వెళ్ళిపోయి. పొద్దునే వెళ్ళనన్నాడు. నేను వెళ్ళనమ్మా, నాకు ఒంట్లో బాగాలేదు, ఇవాళ ఎవరు వస్తారో రారో అని చెప్పాడు. నేను పంపించా, అయినా కూడా నాన్న అరుస్తారు వెళ్ళరా అనేసి. వెళ్ళాడు కదా, వెళ్ళాక వాంతు అయిందంట, కడుపులో నొప్పిగా ఉందంట అని ఫోన్ చేశాడు. ఇంకా నన్ను రమ్మన్నాడు. నేను వెళ్తానికేమో రాను 100 పోను 100 తీసుకుంటారు, అది ఇక్కడ లేదు చాలా దూరం. ఇంకా నేను ఫోన్ చేస్తే నేను తీసుకొస్తానని చెప్పారు. వస్తాడు ఇప్పుడు మా అబ్బాయి కూడా. కొంచెం నాకు కూడా బాగానే ఉంది, కొంచెం ఎందుకో నీరసంగా అనిపిస్తుంది. అది
కళ్ళు తిరుగుతున్నాయి, కళ్ళు తిరుగుతున్నాయి,
కళ్ళు తిరుగుతున్నాయి అంట. అన్నం తింది, జ్వరం లేదు కదా అని టాబ్లెట్ వేసుకుంది. ఇంకా అన్నమే పెట్టా.
జ్వరం నీ
జ్వరం లేదు, కొంచెం నీరసంగా ఉందంట, కళ్ళు తిరుగుతున్నాయి అంట. ఆ జ్యూస్ పొద్దున అనంగా వేసి ఉంచానండి.
తాగబుద్ధి కావట్లేదు.
ఎందుకు తాగబుద్ధి కాదు, తాగాలి. పళ్ళు కాకపోతేనా కాయలు తిందంట, మరి ఇంకేం గడ్డి తింటావా? మన నీరసం ఎట్లా తగ్గిద్ది?
शाम में
ఏదో ఒకటి తింటా ఉండాలి, నీరసం ఉండదు అప్పుడు. ఇంట్లో ఉన్నావుగా, స్కూల్లో ఉంటే కాలేజీలో ఉంటే అది వేరే విషయం, తినడానికి టైం ఉండదు అనుకుంటాను. ఇంట్లో ఉన్నప్పుడు ఏదో ఒక కాయ కట్ చేసుకుని ఇస్తే తినాలి. చూసారా మొహం ఎలా పెట్టిందో? తినాలి, కట్ చేసి ఇస్తాను.
क्या खाना?
బొప్పాయి మిఠాయి ఇదిగోండి, పొద్దున కట్ చేశాను నేను బొప్పాయి. చాలా తీయగా ఉంది కాయ.
पपाई तेलुगु में क्या बोलते हैं?
బొప్పాస్కాయ, బొప్పాస్కాయ పొద్దున అనగా జ్యూస్ వేసి ఉంచాను.
हाँ, पपाई का तो
మా వంతు మేము తాగాం, ఏం వంతు ఉంది ఆడ. కాయలు ఉన్నాయి కట్ చేసి ఇస్తా అని చెప్తున్నా.
पीस बहुत जूस पीचा पावर है उसमें के।
కై ఖతాని ఫల్ కట్టుకుదేనా? ఇంకా నీరసంగా ఉందని చెప్తుంది. కాయలు ఉన్నాయి కదా కట్ చేసి ఇస్తానని చెప్తున్నా, వద్దు అని చెప్తుంది. అరుస్తున్నా నేనైతే. ఓవర్ యాక్టింగ్ చేయమంటే చేసిద్ది. కట్ చేసి పెడితే తర్వాత తినొచ్చు. మేమైతే పొద్దున్న నేను మా అబ్బాయి అయితే తినేసాం అలాగే.
ఇంకా పొద్దుననే తీసాను ఇది జ్యూసు. ఇంకా మేమైతే తాగేసాం, తనైతే ఇప్పుడు తాగుతుంది 2ంటికి అలాగా. ఇంకా కొంచెం యాపిల్ కూడా, దానిమ్మకాయ, ఇంకా ఇది ఉంది కదా బొప్పాస్కాయ, అది కట్ చేసి అయితే ఇచ్చేసాను. ఇంకా అన్నం అయితే కొంచెం తింది, ఇంకా నీరసంగా ఉందంటుంది కదా అనేసి కాయలు అయితే కట్ చేసి ఇచ్చాను. ఇంకా ఏదో ఒక ఎపిసోడ్లు చూస్తూ ఉండిద్ది. మా అబ్బాయి స్కూల్కి ఎలా డుమ్మా కొట్టాలని ఆలోచించి చించి డుమ్మా కొట్టాడు.
పొద్దున వామిటింగ్స్ అయ్యాయి.
సై.
మింగేశా అసెంబ్లీలో.
పొద్దునేం తినలేదు అందులో.
ఆ, ఏం తినలేదు. దానివల్లే నాకు వచ్చింది.
దేనివల్ల?
వామిటింగ్స్.
ఫుడ్స్ వల్ల.
ఎగ్ అవి అన్నీ వేసాయి.
ఎగ్గు కాయలు తింటే వాంతి వచ్చిద్దా?
ఒక నిమిషంలో అన్ని తినిపించావుగా.
ఒక్క నిమిషం.
Banana, cricket, Carrot, beetroot,
cricket. juice అది.
పిడుకో పపాయ.
నువ్వు టిఫిన్ తినమంటే తినలేదు, అందుకని ఇచ్చా.
అందుకే అట్ట వచ్చింది నాకు.
కాదులే, అక్కు ఇంట్లో ఉంది, నేను కూడా డుమ్మా కొడదాము.
మరి ఊరికి లెటర్ ఇస్తారా?
ఆ,
లెటర్ చూశాను.
ఏం చూశారు? జ్వరం లేదుగా.
జ్వరం జ్వరం లేదు.
ఆ.
కడుపులో నొప్పి ఏంటో.
కడుపు నొప్పి ఇట్లా వత్తారా? అదే खाना खाया?
ఆ?
खाना खा।
पेट में दर्द आता है।
ఆ? देखो, కడుపు నొప్పి వస్తుందంట ఇప్పుడు, అన్నం కూడా వద్దంట అబ్బాయికి. మా అబ్బాయి గురించి నేను ఎందుకు ఇలా అంటున్నానంటే మా అబ్బాయి గురించి నాకే బాగా తెలుసు కాబట్టి. తేలకా అసలుకు?
लगा दी।
ఏమొచ్చింది చెక్ చేయాలి ఇప్పుడు.
कैसा है बा? वो खाना आया नहीं, नहीं, सो गया।
ఇష్యూ नहीं అమ్మా, ఇప్పుడు నచ్చనా?
ఇంకా వాళ్ళిద్దరైతే ఒక్కొక్కరు చూసుకుంటున్నారు, నీకు జ్వరం ఉందా, నీకు జ్వరం ఉందా అన్నట్టుగా. ఇంకా ఇక్కడైతే మా అబ్బాయి తలకి నూనె అయితే రాస్తున్నానండి. వేడిగా ఉంటే నవరత్న తైలం ఉండిద్ది కదా, ఆ ప్యాకెట్ అయితే రాస్తున్నా. बिस्किट दूध वो खाए तो छले ना था नहीं, खाना खाए तो छले ना था।
वो खाता नहीं, वो खाए तो।
మాట్లాడింది. ఆహా, అన్నం తింటే వాంతి వచ్చిందంట, బిస్కెట్ పాలు తాగితే వాంతి రాదు అబ్బాయికి. తినిపియాలంట, లేదంటే వద్దంట.
ఆ ఫ్రెండ్స్ అన్ని ఏం తెచ్చారు, ఏం తెచ్చారు, నాన్ వెజ్, నాన్ వెజ్, చీ చీ చీ, తినేయాలి తినేయాలి అంటే.
क्या लेकर आया?
మమ్మీ పప్పు రాగాయతో వస్తున్నాయి.
खाए?
కాడుకో దేకే వేసుకుని ఖాయే.
ఆ.
బామ్మ పప్పు రాయి వదిలేయండి పాపం.
నాన్ వెజ్ అది.
నాన్ వెజ్ అని తీశారంట వాళ్ళ ఫ్రెండ్స్.
ఏం కడుపులో నొప్పిగా ఉందంటే ఏం తిన్నా ఏంటి నిన్న, చికెనా మటనా? చికెన్ అన్న. ఆ, అర్థమైంది వెళ్ళు.
స్పూన్ దేనా ఖాతా?
కదా.
పప్పు బ్రహ్మాండంగా ఉంది.
हो సూపర్ హే.
बैगन मिर्ची करती हूँ।
शाम को
करेंगे ना, మీరు खाए नहीं बुखार ऐसे।
अंडा डाल देगा खाना अंडा पकाना।
हाँ? కొద్దిగా అండా खाई पेट में दर्द आएगा। గుడ్డు వేపాలంట కడుపులో నొప్పి వచ్చినప్పుడు ఏం తినకూడదు. జ్వరం వచ్చినప్పుడు వంకాయ కూర తినొచ్చో లేదో కామెంట్ చేయండి. వంకాయ కారం చేద్దాం టమాటా పప్పులోకి అనుకున్నా, మళ్ళీ తినొచ్చో లేదో అనేసి ఆగుతున్నా. మా పిల్లకి అసలు ఏం ఇష్టం వంకాయ కారం.
ఆ రోజైతే అది అయిపోయేదాకా నాకు నిద్ర రాలేదు తెలుసు. నిజంగా వెళ్ళి నిద్రపోయినా నాకు అదే గుర్తొచ్చి ముందు వచ్చి అది తినేసి అది అయిపోయిన తర్వాత వెళ్ళి నిద్రపోయా.
వంకాయ కారం చేశాను మొన్న, బాగుందంట.
అసలు అమ్మాయి ఫీవర్ వచ్చిందా? అలా ఉందా అమ్మాయి అసలు?
వచ్చిందిరా.
మరెందుకు?
ఇప్పుడే లేచిందా, 12, 11ంటికి లేచింది నాన్న వచ్చినప్పుడు. నాన్న లేపితే అప్పుడు లేచింది. లేచి ఇంకా బ్రష్ చేసుకొని ఇంకా కాయలు ఉంటాయి తింది, జ్యూస్ తాగింది, టాబ్లెట్ వేసుకుంది.
కళ్ళు తిరుగుతూ ఉన్నాయి, అందుకే లేవట్లే అసలు.
అన్నం అది
కళ్ళు తిరుగుతూ ఉన్నాయి అందుకే లేవట్లా ఆ అమ్మాయి. కళ్ళు తిరుగుతూ ఉన్నాయి అందుకే లేవట్లా.
స్టార్ట్.
నిద్రపోవాలి.
నిద్రపోతాం లేదు, ఏం లేదు.
నిద్రపోవడం లేదు, టీవీ చూసిద్ది చూడండి, అదిగోండి టీవీ చూసిద్ది అదిగో చూడండి.
చూసిద్ది, నేను చూపించాను ఇందాక.
మళ్ళీ చూపి నిద్రపోతుంది.
ఇంకా ఇదైతే సాయంత్రం పూట అండి. ఇంకా అస్సలు నాకు కూడా బాగాలేదు, నీరసంగా ఉందని చెప్పాను కదా. పొద్దునైతే ఏం పని చేయలేదు. ఇంకా మా అబ్బాయికి అయితే బాక్స్ పెట్టేశాను టమాటా పప్పు చేసి. ఇదైతే ఇంకా సాయంత్రం కాసేపు పనుకొని లేచాను నేనైతే. ఇంకా ఇప్పుడైతే కొంచెం బాగానే ఉంది. మన పని మనం చేసుకోవాల్సిందే కదా తర్వాత అయినా కూడా. కాకపోతే ఏం చేద్దాం, ఇంకా కొంచెం నీరసంగా ఉండి చేయబుద్ధి అవ్వలేదు అసలు ఈ పని. ఇంకా దాని తర్వాత అయితే సాయంత్రం అయితే ఇంకా అంట్లన్నీ బయటేసుకొని పొయ్యి అది క్లీన్ చేసుకుని వస్తున్నానండి. ఒక పూట మనం పని చేయకపోతే ఆ పని అంతే ఉండిపోద్ది. ఇంకా వేరే వాళ్ళు చేసే వాళ్ళు ఎవరు ఉండరు కాబట్టి మన పని మనమే తర్వాత అయినా తప్పదు. కాకపోతే ఏం చేస్తారు, ఒళ్ళు సాహ అదేదో అంటారు చూసారా, సాహసం వేయకుండా ఉండిద్దని ఆ టైప్లో ఉంది. ఇంకా నాకు కొంచెం నీరసంగా అనిపిస్తా, పనుకోవాలనిపిస్తూ ఉంది. ఇంకా దానివల్ల అయితే ఇంకా పొద్దునైతే ఏం పని చేయలేదు. మా అబ్బాయికి బాక్స్ ఒకటి పెట్టేసి ఇల్లు కొంచెం ఊడ్చేసుకొని ఇంకెక్కడ పని అక్కడే ఉంది. ఇంకా నేను అలాగే పనుకున్నాను. ఇంకా అయితే సాయంత్రం అయితే ఇంకా క్లీన్ చేసుకోవాలి కదా, పొద్దున్న చేసుకోకపోయినా ఒక పూట కాకపోయినా ఇంకో పూట అయినా మనమే చేసుకోవాలి కదా. ఇంకా అలా అనేసి ఇప్పుడైతే ఇంకా సాయంత్రం పూట అయితే అంట్లన్నీ బయటేసుకుని పొయ్యి కాడ అదంతా తుడుచుకుని షింక్ అది కడిగేసి వస్తున్నానండి. ఇంకా పిల్లలకైతే ఒంట్లో బాగాలేదు కదా, ఇప్పుడు ఎక్కడ కూడా బాగాలేదండి, జ్వరాలు అయితే ఉన్నాయి, టైఫాయిడ్ జ్వరాలు ఉన్నాయి. అది కూడా కొంచెం మనం జాగ్రత్తగా ఉండటం మంచిది కదా.
ఇంకా మా ఇంట్లో మా అక్క వాళ్ళ పిల్లలకి, మా అన్నయ్య వాళ్ళ పిల్లలకి కూడా ఉందండి. చాలా వరకు టైఫాయిడ్ జ్వరాలే ఉన్నాయి, నీరసంగా ఉండిపోతున్నారు పిల్లలైతే. ఇంకా అలా నీరసంగా ఉండి ఫస్ట్ మనకి వెళ్ళంగానే ఎవరు కూడా బ్లడ్ టెస్ట్ చేయరు కదండి, 3 రోజుల తర్వాతే చేస్తారు. ఇంకా మా అమ్మాయికి అయితే జ్వరం ఉంది, ఇంకా తనకైతే టాబ్లెట్ వేసాను కదా, ఇంకా తగ్గకపోతే రేపు వెళ్దాము, రేపు వెళ్ళి ఒక ఇంజక్షన్ అయినా చేస్తారు కదా, లేదంటే ఆయనే చెప్తాడు బ్లడ్ టెస్ట్ చేపి అయితే ఆయనే చెప్తాడు, లేదంటే ఇంకా ఇంజక్షన్ చేసి మళ్ళీ టాబ్లెట్ అయితే ఇస్తారు. ఇవాళ తగ్గకపోతే రేపైతే తీసుకెళ్తాను. వాళ్ళకి అంతవరకు ఇక్కడ మెడికల్ షాప్లో టాబ్లెట్ తీసుకొచ్చేసాను. ఇంకా అలా అండి, ఎవరికి కూడా బాగాలేదు పిల్లలకి. ఇంక ఇక్కడైతే మా పిల్లలకి అయినా మాకైనా కూడా వేడి నీళ్ళు అయితే పెట్టాను తాగటానికి, వేడి నీళ్ళు కాచి చల్లార్చి తాగుదామన్నట్టుగా. ఇంకా ఇక్కడ మా ఆయనకేమో అరికాళ్ళు మంట పుడుతున్నాయంట, వేడిగా ఉన్నాయంట అరికాళ్ళు. ఇంకా దానికోసం అయితే అరికాళ్ళకి కొబ్బరి నూనె అయితే పెడుతున్నాను. ఇంకా ఇదైతే టిప్పు మా అత్తయ్య చెప్పారు, ఇంకా కాళ్ళు నొప్పులు ఉన్నప్పుడు అరికాళ్ళు మంట ఉన్నప్పుడు ఇలా కొబ్బరి నూనె రాస్తే వేడి కూడా తొందరగా తగ్గిద్ది అని చెప్పి. మా ఆయన అది కూడా పొయ్యి కాడ ఉంటారు కదా, చాలా వేడి ఎక్కువ ఉండిద్ది వాళ్ళకి, అంటే ఆ పొయ్యి వేడి అదంతా. అరికాళ్ళకి ఇంకా గోరింటాకైనా పెట్టుకుంటే వేడి తగ్గిద్దండి. ఇంకా అప్పుడప్పుడు మా అత్తయ్య తీసుకొస్తూ ఉంటారు కదా, అప్పుడైతే పెడతాను మా ఆయన కాళ్ళకైతే వేడి తగ్గిద్ది చలవంట. ఇంకా అలా అయితే పెడతా ఉంటాము గోరింటాకు. ఈ టిప్పు మా అత్తయ్య చెప్పి. ఇక్కడైతే చక్కెరకేళి అయితే తీసుకున్నానండి. పొద్దున బండి వస్తే ఇంకా పిల్లలకైతే జ్యూస్ వేసిద్దామనేసి 6 కాయలు ఇచ్చారు. అది కూడా చిన్న చిన్నగా ఉన్నాయి, 50 రూపాయలు అంటే 6 కాయలు అయితే. ఇంకా 3 కాయలు వేసి ఇంకా కొన్ని జీడిపప్పు బాదం పప్పు వేసి కొంచెం పాలేసి ఫస్ట్ మెత్తగా అయితే అదే మిక్సీ ఒకసారి తిప్పేసుకొని మిగతా పాలు కూడా మళ్ళీ వేసుకొని ఇంకోసారి తిప్పేసానండి. ఒక అర లీటర్ పాలు అయితే పట్టినాయి నాకైతే. ఇంకా ఇలా అయితే ఇస్తానండి జ్యూస్. మా పిల్లలకి బయట షాపుల్లో ఇస్తారు చూసారా, అలా ఇస్తే ఇష్టంగా తాగుతారు. ఇంకా నేను ఐస్ కానీ పంచదార కానీ ఏమీ వేయలేదు. ఇంకా దాని మీద కొంచెం హార్లిక్స్ జల్లేసి ఇంకా కొన్ని జీడిపప్పు వేసి ఇస్తే వాళ్ళు ఇష్టంగా అయితే తాగుతారు. ఇంకా ఈ పాల ప్యాకెట్ అయితే డీప్ ఫ్రిడ్జ్లో పెట్టాను ఒక అరగంట, ఇంకా అదే కూలింగ్ సరిపోద్ది అన్నట్టుగా. ఇంకా నన్ను అడుగుతున్నారు మా పిల్లలు, మాకే వేసి ఇచ్చావేంటి జ్యూస్ నువ్వు తాగవా అన్నట్టుగా. నాకొద్దు మీరు తాగండి అనేసి ఇంకా వాళ్ళకైతే ఇచ్చానండి. ఇంకా ఇవాళ బ్లాగ్ అయితే ఇంతేనండి. మా వీడియో కనుక ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే మా వీడియోస్ మీకు నచ్చితే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. చిన్న లైక్ అనేది ఇస్తే ఈ వీడియో ఇంకొంతమందికి తెలియద్దండి. ఏమైనా చెప్పాలంటే కామెంట్ చేయండి. మళ్ళీ రేపటి వీడియోలో కలుద్దాం.